ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మనం నల్ల పసుపుతో అద్భుతమైన ఉపయోగాల గురించి తెలుసుకుంటున్నాం. ఈరోజు మనం చాలామంది మిత్రులు అడిగినది ఏంటంటే, మేము వ్యాపారం చేస్తున్నామండి, వ్యాపారంలో సరిగ్గా నడవడం లేదు, వ్యాపారంలో నష్టాలు వస్తున్నాయి, మేము ఎన్ని యంత్రాలు పెట్టుకున్నా మాకు ఫలితం పెద్దగా కనిపించడం లేదు, ఏదన్నా ఒక ఉపాయం ఉంటే చెప్పండి అని చాలామంది మిత్రులు మెయిల్స్లోనూ కామెంట్స్లో అడగడం జరిగింది. ఇది వ్యాపారం అంటే చిన్న వ్యాపారమైనా పెద్ద వ్యాపారమైనా, మీకు బజ్జీల బండి దగ్గర నుంచి మొదలుపెట్టి విమానాలు తయారు చేసే ఫ్యాక్టరీ వరకైనా పర్వాలేదు, ఏ వ్యాపారానికైనా సరే ఈ చిన్న పరిహారం చేసుకోవచ్చు. ఏంటంటే మేము పెట్టుకోవచ్చా పెట్టుకోకూడదని చాలామంది మిత్రులకి అనుమానాలు వస్తూ ఉంటాయి. ఎలా చేయాలి, ఏ వస్తువులు కావాలో మీకు నేను చెప్తాను. మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ తంత్రానికి కావాల్సింది ఒక 11 గోమతి చక్రాలు కావాలి, అలాగే కొత్త పసుపు క్లాత్ కావాలి. మీకు నేను కాయిన్ చూపిస్తున్నాను, ఇది కాపర్ కాయిన్, కానీ వెండి కాయిన్ తీసుకోండి, చిన్న కాయిన్ పర్వాలేదు. అలాగే నల్ల పసుపు, నల్ల పసుపు దుంపలైనా పర్వాలేదు, కొమ్ములైనా పర్వాలేదు. ఇలా మొక్కలు మాత్రం కాదండి, నేను చూపించడానికి కలర్ చూపించడానికి కట్ చేశాను. ఇవి డ్రై అంటే ఎండిపోయిన షాపుల్లో దొరుకుతాయి కదా, డ్రైగా ఉండేవి ఇవన్నమాట. మీకు ఎందుకు చూపిస్తున్నానంటే ఇవి నల్ల పసుపు పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి అనుమానాలు చాలా ఉంటాయి. ఇది కొంచెం కాస్ట్లీస్ట్ మెటీరియల్, మీకు దగ్గరలో ఉన్న షాపుల్లో దొరికేస్తుంటుంది. మీరు ప్రయత్నం చేయండి. బల్క్గా కావాల్సిన వారు మాత్రం నాకు మెయిల్ చేయండి. 1 కేజీ పైన మీరు ఎవరన్నా కావాలనుకుంటే నాకు కాల్ చేయండి, లేదంటే నా మెయిల్ ఐడి మీకు డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, నాకు మెసేజ్ పెట్టండి. ఈ తంత్రాన్ని శుక్రవారం నాడు ఉదయాన్నే చేయాలి. మనం చేయాల్సిందల్లా ఒక స్టీల్ కంటైనర్ అయినా పర్వాలేదు, అంటే స్టీల్ డబ్బా అయినా పర్వాలేదు, అలాగే ప్లాస్టిక్దైనా పర్వాలేదు. ఒక డబ్బా తీసుకోండి, దాంట్లో ఈ కొత్త క్లాత్ని ఆ డబ్బాలో పెట్టండి. పెట్టి శుక్రవారం ఉదయాన్నే ఎల్లో కలర్ క్లాత్ని డబ్బాలో పెట్టి మీకు చూపిస్తాను నేను. ఇలా పెట్టండి, తర్వాత డాలర్ పెట్టండి, తర్వాత గోమతి చక్రాలని 11 గోమతి చక్రాలని చక్కగా దాంట్లో వేయండి. ఇది మీ పూజా మందిరంలో మీరు ఈ కార్యక్రమాన్ని చేయాలి. అలాగే నల్ల పసుపు కొమ్ములు, పెద్దదైనా పర్వాలేదు, చిన్నదైనా పర్వాలేదు. కట్ చేసి పెట్టాలంటే కట్ చేయాల్సినది ఇలా ఉన్న కొమ్ములు పెట్టండి. ఇలా ముక్కలుగా ఉన్నాయనుకోండి, ఈ ముక్కలు మాత్రం పెట్టమాకండి, ఇలా పూర్తిగా ఉన్న కొమ్ములు మాత్రమే పెట్టండి. ఎన్ని పెట్టాలి? 2 కానీ 3 కానీ పెట్టండి. ఇలా పెట్టిన తర్వాత స్వామివారికి మీ ఇంట్లో ధూపదీప నైవేద్యాలు సమర్పించి ఈ చక్కగా ఈ బాక్స్ మీద ఈ క్లాత్ని ఇలా మూసేసి చక్కగా కంటైనర్ని ఇలా మూసేయండి.
ఇలా మూసేసి మీరు ఎక్కడైతే ఆఫీస్లో కానీ ఫ్యాక్టరీలో కానీ మీ వ్యాపార సంస్థలో షాప్లో కానీ కూర్చుంటారు కదా, డెస్క్ ఉంటుంది కదా, అంటే మనం టేబుల్ మీద టేబుల్ ఎదురుగా కూర్చుంటాం. ఆ టేబుల్ డెస్క్ ఉంటే కనుక ఆ డెస్క్లో ఇది పెట్టుకోండి. ఈ బాక్స్ పెట్టుకోండి. వ్యాపార సంస్థలో అయితే మాత్రం, అంటే పెద్ద పెద్ద సంస్థల్లో మీరు కూర్చుని ఏదైతే డెస్క్ ఉంటుందో ఆ డెస్క్లో పెట్టుకోండి. ఈ విధంగా చేస్తే ఏమవుతుందంటే మీకు వ్యాపారం నష్టాలు తగ్గి లాభాలు రావడానికి అవకాశం ఉంటుంది. మన నల్ల పసుపుతో చాలా ఉపయోగాలు ముందు ముందు కూడా తెలుసుకుందాం. ఎందుకంటే బ్లాక్ టర్మరిక్కి అంత అద్భుతమైన శక్తులు ఉన్నాయని మన పూర్వీకులు చెప్పడం జరిగింది. ఆరోగ్యం పరంగాను, తాంత్రిక పరంగాను, మంత్రపరంగా కూడా యజ్ఞయాగాదుల్లో వాడే ఈ నల్ల పసుపుకి అద్భుతమైన శక్తులు ఉన్నాయి. రాబోయే వీడియోలో ఉద్యోగం కోసం ప్రయత్నం చేసేవారికి, అలాగే మనకి ఇంటర్వ్యూస్కి వెళ్ళి సరిగ్గా పర్ఫామ్ చేయలేని వారికి ఎలా చేస్తే ఫలితాలు వస్తాయో రాబోయే వీడియోలు తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.